అందరికీ నమస్కారం. మళ్ళీ వచ్చేసాం మీ ఫేవరెట్ ట్రావెల్ జోడీ రవితేజ, చందన మరో కొత్త వీడియోతో. ఈ రోజు మనం వచ్చేసాం న్యూ మెక్సికోలోని Bandelier National Monument అనే ప్లేస్‌కి.
Yeah.
అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ మనకు కనిపించేది visitor centre.
Yeah, so um, the Alto has Trail, but doing a lot of people I think
మాది ఇది ఫస్ట్ టైం కాబట్టి మేము అక్కడికెళ్ళి కనుక్కున్నాము. అసలు ట్రైల్ ఎలా చేయాలి? ఎంత దూరం ఉంటది? అనేది అదంతా అతను మాకు ఎక్స్‌ప్లెయిన్ చేశాడు. మనం ట్రైల్‌కి వెళ్ళక ముందే మనకు దారిలో మ్యూజియం ఉంటుంది. ఈ మ్యూజియంలో వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా ప్రదర్శించారు. అంటే వాళ్ళు వాడిన వస్తువులు, వాళ్ళు హంటింగ్‌కి ఎలా చేశారు, లేకపోతే కుకింగ్ ఎలా చేసుకున్నారు, లేకపోతే ఏమేం తిన్నారు, అసలు ఈ ఈ డెజర్ట్‌లో వాళ్ళు ఆహ్, అప్పట్లో ఏమేం తిన్నారు, ఏవే ఏ ఏ ఫుడ్ అవైలబుల్ ఉంది, అదంతా చూపించారిక్కడ మనకి. అక్కడ చూస్తే మనకి వాళ్ళ ఆర్ట్, ఆర్ట్ వర్క్ అసలెంత బా చేశారు, లేకపోతే ఆ కేవ్స్‌లలో వాళ్ళ ఇల్లెంత ఆహ్, ప్రాపర్‌గా కట్టుకున్నారు. ప్రాపర్ యూజ్ ఆఫ్ నేచర్ అనిపించింది. అసలు లై కొన్ని వేల సంవత్సరాల క్రితం వాళ్ళ బట్టలు, లేకపోతే వాళ్ళు వేసుకున్న షూస్ అయినా ఇవన్నీ మనకిక్కడ కనిపిస్తున్నాయి.
షూస్ చూసినావా? షూస్ లోపల వేసుకునే పాటరీస్ మంచిగా చేస్తారు.
వీళ్ళప్పట్లో వాడినవన్నీ ఇక్కడ మనకి ఈ మ్యూజియంలో చాలా బాగా చూపించారు. ఆహ్, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటది అన్నట్టు. దీని తర్వాత వెళ్తే మనకి మెయిన్ లూప్ ట్రైల్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ట్రైల్ స్టార్ట్ చేద్దాం అన్నట్టు వెళ్తున్నాము. వెళ్తుండగా మేము ఆహ్, మా రైట్ సైడ్‌లో మాకక్కడ కొన్ని ప్లాంట్స్ కనిపించాయి. ఆ ప్లాంట్స్ ఏంటంటే వాళ్ళు ఆ కాలంలో ఏ ఏ ఫుడ్, ఏ ఏ చెట్లు పెంచుకున్నారు అనేది అక్కడంతా డిస్‌ప్లే చేశారు. మన రైట్ సైడ్‌లో. ఆ చెట్టు పేరేంటి? లేకపోతే ఆ ఫ్రూట్స్ ఎప్పుడొస్తాయి? వీళ్ళేం తిన్నారు అనేది ఉన్నాయి. కొన్ని చెట్లేమో ఎండిపోయి ఉండే. బట్ కొన్ని వరకైతే చూసాము.
అవే.
మీరిప్పుడు చూస్తుంటే మీకిక్కడ పెద్ద రౌండ్ స్ట్రక్చర్ కనిపిస్తుంది కదా! దీన్ని బిగ్ కివా అని అంటారు. అంటారంట. ఇది పూర్వంలో వీళ్ళు ఏదైనా గ్యాదరింగ్స్ అట్లా చేసుకోవడానికి అందరిక్కడ ఆహ్, గ్యాదర్ అయ్యేవాళ్ళంట. సో that అది ఎందుకు రౌండ్ స్ట్రక్చర్‌లో ఉంది అంటే వాళ్ళ వాయిస్ అనేది ప్రాపర్‌గా ఆడిబుల్ అవ్వడానికి అన్నట్టు వాళ్ళు అప్పట్లోనే ఇంత, ఇంత సైంటిఫిక్‌గా ఆలోచించి అది కట్టుకున్నారు. ఆ తర్వాత మనం వెళ్తూ ఉంటే ఇవన్నీ వాళ్ళ, వాళ్ళ కట్టడాలన్నమాట. వాళ్ళు పూర్వంలో వాళ్ళ ఇల్లులైనా లేకపోతే ఇవన్నీ ఎట్లా కట్టుకున్నారు, ఓన్లీ మట్టితోని, రాళ్ళతోని. మనం అక్కడ చూస్తా ఉంటే ఇది ఇప్పుడు మనం వెళ్ళే ట్రైల్ దారి అన్నమాట ఇది. ఇది ఆల్మోస్ట్ ఒక మనకి వన్ పాయింట్ టూ మైల్స్ ఉంటదంట. సరే అని చెప్పేసి మేము వెళ్తూ ఉన్నాము. అంటే చూస్తే ఆ మౌంటైన్స్ పైకి మనం వెళ్ళడానికి ఆహ్, ఇట్లా మెట్లు ఇవన్నీ ఉన్నాయి.
ఇక్కడ మీరు చూస్తుంటే మీకు స్టెప్స్ కనిపిస్తున్నాయి కదా! ఈ స్టెప్స్ ద్వారానే మనం ఈ మౌంటైన్ ఎక్కుతున్నాము. ఆహ్, ఉన్న స్పేస్‌ని ప్రాపర్‌గా వాడి వీళ్ళు ఇట్లా ఆహ్, స్టెప్స్ పెట్టారు. ఎక్కడైతే స్టెప్స్ పెట్టలేని దగ్గర లాడర్స్ పెట్టారనమాట. ఇట్లా మనం వెళ్తూ ఉంటే మనకి పైకి వెళ్తూ ఉంటే ఇక్కడ వాళ్ళకి ఇదేంటంటే ఈ బండ ఈ మౌంటైన్‌లోనే వాళ్ళు వాళ్ళ ఇల్లులు కట్టుకున్నారనమాట. అంటే కేవ్స్ లాగా చేసుకొని మీరు ఇక్కడ చూస్తుంటే మీకు అక్కడ టూ పెద్ద ఇట్లా హోల్స్ లాగా కనిపిస్తున్నాయి కదా! అవి వాళ్ళ ఇల్లులు అనమాట పూర్వకాలంలో. ఏంటంటే వాళ్ళు అట్లా దారి చేసుకొని లోపల అట్లా గుహలో వాళ్ళు అట్లా ఇల్లు చేసుకున్నారు. మనకు చూస్తే అది చిన్నగానే అనిపిస్తుంది. లోపలికెళ్తే చాలా పెద్దగుంది. ఆహ్, అక్కడ మనకి రాసి పెట్టేసుంది. ఆహ్, ఓన్లీ లాడర్స్ ఉన్న దగ్గరనే మనం క్లైంబ్ చేయొచ్చు అన్నట్టు. ఇప్పుడు మనం వెళ్తున్నాం తావోస్ హౌస్ అని చెప్పేసి. ఇక్కడ ఒక లాడర్ ఉంటది. మనకి లాడర్ ఆహ్, ఎక్కి వెళ్తే ఒక కేవ్ ఉంటదన్నమాట. ఆ కేవ్‌లోకెళ్ళి చూసాక మేము అనుకున్నాం అసలు ఎంత ప్రాపర్ యూజ్ ఆఫ్ నేచర్, అసలు గాలి అయినా వెలుతురైనా చాలా బాగుంది. మీరు ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అన్నమాట. పైకెక్కుతున్నాం. పైకెక్కుతా ఉంటే వ్యూ ఇంకా చాలా బ్యూటిఫుల్‌గా కనిపిస్తుంది.
ఇంకెళ్ళాలా?
అటువైపు చెట్లు, ఇటువైపు కొండలు. చాలా బాగుంది వ్యూ అయితే. అయితే మేమైతే అల్బకాకిలో ఉన్నాము. అక్కడ నుంచి మాకు ఒక two and half hours drive పట్టింది Bandelier National Monument రావడానికి. అదే మీరు శాంటఫీలో ఉంటే అక్కడ నుంచి మీకు వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది. మనకి ఆ డ్రైవ్‌లో అయితే చాలా బ్యూటిఫుల్ ఆహ్, సీనిక్ ప్లేసెస్, డ్రైవ్ అంతా చాలా బాగుంటది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఆ కేవ్స్ అవన్నీ చూస్తున్నాము. అవన్నీ ఎక్స్‌ప్లోర్ చేస్తున్నాం అనమాట. అవి అవిటిలోకి ఎక్కకూడదని జస్ట్ అక్కడ బోర్డ్ పెట్టారు. ఎక్కడైతే లాడర్స్ ఉన్నాయో అక్కడే ఎక్కాలి అన్నట్టు. You see here ఇక్కడ do not enter అన్నట్టు పెట్టారు. బట్ మేము లోపలికి కెమెరా పెట్టి క్యాప్చర్ చేసాము. ఇది ఒక హాల్ లాగా అన్నట్టు. దాని నుంచి లోపల ఇంకొక ఇల్లు ఉంది. మీరు పైకి చూస్తే ఇంకొక హోల్ లాగా కనిపిస్తుంది కదా, ఆ లోపల ఇంకా వాళ్ళ ఇల్లు లాగా అన్నమాట. సో వాళ్ళు ఎంత తెలివిగా రూమ్స్ లాగా కూడా పార్టిషన్ చేసుకొని పెట్టుకున్నారు అప్పుడే. ఇక్కడ నుంచి చూస్తా ఉంటే ఆ వ్యూ చూడండి, అటువైపు చెట్లు, ఇటువైపు కొండలు, అసలు చాలా బాగుండింది ఈ ట్రైల్ అయితే. మాకు ఒక యూనిక్ ఎక్స్‌పీరియన్స్ అనే చెప్పొచ్చు. అయితే ఇప్పుడు మనం కేవ్‌లోకి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఆహ్, ఇక్కడ ఒక లాడర్ ఉంది. ఆ లాడర్ పైకి ఎక్కితే మనం ఆహ్, కేవ్‌లోకి వెళ్తాము. సరే అని చెప్పేసి ఇంకా వన్ బై వన్ వెళ్ళడానికి ఉంది. ఫస్ట్ నేను వెళ్తున్నాను. ఆహ్, ఏమంత భయం అనిపించలే యాక్చువల్లీ. ఇది అంత హైట్‌లో లేకుండే. ఆహ్, సో ఓకే ఉండే. లోపలికెళ్ళి చూస్తే మాత్రం షాక్ అయ్యాను. అంటే ఆ రోజులలో వాళ్ళు ఇంత ఇన్నోవేటివ్‌గా ఎట్లా ఆలోచించారు అన్నట్టు. లోపలికెళ్ళి చూస్తే చీకటి కూడా ఏం లేదు. మంచి వెలుతురు, గాలి అదంతా వస్తుంది. ఒక ప్రాపర్ యూజ్ ఆఫ్ నేచర్ అన్నట్టు అనిపించింది. ఓ ఇప్పుడు చూడండి, ఒక దాంట్లో నుంచి ఇంకొక దాంట్లోకెళ్ళాము. అంటే లైక్ వీళ్ళు వీటిని ఒక రూమ్స్ లాగా అట్లా సెపరేట్ చేసుకొని ఆహ్, పెట్టుకున్నారు. అక్కడి నుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఆ కేవ్ ఆ హోల్‌లో నుంచి చూపిస్తున్నాం మీరు ఇక్కడ చూస్తే.
అయితే ఆహ్, ఈ కేవ్స్ వెనకాల కూడా ఒక హిస్టరీ ఉంది అన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మేము చక్కగా ఆ గుహలో కూర్చొని పిక్చర్ తీసుకుంటున్నాము. చాలా బాగుండింది. చూడండి, మీరు చూస్తే ఎంత వెంటిలేషన్ వస్తుంది ఇక్కడికి. ఆహ్, అయితే ఈ కేవ్స్ ఎట్లా ఫామ్ అయ్యాయి అని చెప్పాలంటే, ముందు కొన్ని సంవత్సరాల క్రితం ఇది వాల్కెనో ఎరప్ట్ అయిందంట. వాల్కెనో ఎరప్ట్ అయిన తర్వాత వచ్చే యాషెస్‌తోని ఈ మౌంటైన్ ఫామ్ అయింది. అందుకే అది కొంచెం సాఫ్ట్‌గా ఉండడం వల్ల వీళ్ళు వీళ్ళ దగ్గర ఉన్న అప్పట్లో మ- ఇప్పుడున్న టూల్స్ లాగా ఏం లేవు కదా, బండలతోని చెక్కుకున్నారు.
జారుతుంది.
సాఫ్ట్‌గా ఉండడం వల్ల బండతో చెక్కుకుంటే ఇట్లా ఈ కేవ్స్ లోపల వీళ్ళకి కనిపించాయి. సో వాటినే వీళ్ళు తెలివిగా వాళ్ళు ఇల్లు చేసుకున్నారనమాట. మేము ఈ ప్లేస్ చూస్ చేసుకోవడానికి ఒక రీజన్ ఉంది. మేము నెట్‌లో చూసామన్నమాట, ఆల్కోవ్ హౌస్ అని చెప్పేసి. అదేంటంటే వీళ్ళు ఆహ్, చాలా ఒక వన్ ఫార్టీ ఫీట్ పైన వీళ్ళు ఇల్లులు ఎలా కట్టుకున్నారు, అక్కడ ఎట్లా నివసించారు అనేది మొత్తం ఉంటుంది. బట్ అన్‌ఫార్చునేట్‌లీ మేము వచ్చిన టైంలో అది క్లోజ్డ్ ఉండే, మేము వెళ్ళలేకపోయాము. But that was all we were hoping to see. వెళ్తూ ఉంటే అది వె- ఎక్కడానికి కూడా ఒక నాలుగు నిచ్చెనలు ఉంటాయి. ఇప్పుడు ఎట్లా అయితే మేము మనం ఇక్కడ చూసామో అట్లాంటివి కంటిన్యూయస్‌గా పెద్ద పెద్ద లాడర్స్ ఉండి పైకెళ్ళి అక్కడ వాళ్ళు ఎ- ఎట్లా ఉన్నారు అనేది ఆ వాల్స్ పైన కార్వ్ చేసి ఉంటదంట. చాలా బాగుంటుండే అక్కడ కూడా వెళ్తే. బట్ మిస్ అయ్యాము. అయితే మీరు వెళ్ళినప్పుడైతే ఆహ్, పక్కా కవర్ చేయాల్సిన ప్లేస్ ఆల్కోవ్ హౌస్. చాలా బాగుంటుంది. ఆ వన్ ఫార్టీ ఫీట్ పైకి వెళ్ళి మనం అక్కడి నుంచి వ్యూ చూస్తే అసలు ఎంత బ్యూటిఫుల్ ఉంటుందో. మేము అది చూద్దామనే వెళ్ళాము. బట్ అన్‌ఫార్చునేట్‌లీ లేక లేకుండే. ఇంకా ఓకేలే అన్నట్టు ఈ ఉన్న ట్రైలే చేసుకొని బాగుంది. ఈ వ్యూ అయినా కూడా, ఈ ఎక్స్‌పీరియన్స్ అయినా కూడా చాలా బాగుంది. ఆ కేవ్స్ అవన్నీ చూస్తే నాకైతే ఒక టైమ్ ట్రావెల్ చేసినట్టే అనిపించింది. అండ్ మాకు ఇంకా న్యూ మెక్సికోలో ఇంకా మేము చాలా ప్లేసెస్ విజిట్ చేసాము. అవి కూడా మీరు చూడాలనుకుంటే please like, share and subscribe to our channel. మీరు అట్లా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ గంటను మోగిస్తే మీకు మేము చేసే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు అప్పుడు ఏ వీడియో మిస్ కాకుండా చూడొచ్చు. మాకైతే మీ సపోర్ట్ కావాలి friends. Please please do like, share and subscribe to our channel. Thanks for watching this video. Please don't forget to like, share and subscribe to our channel.